ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా గుండ్లకమ్మ వాగుతో పాటు ప్రాంతంలోని వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా నీరు పుష్కలంగా ఉండటంతో పిల్లలు ఈతకు వెళ్లే ప్రమాదం ఉందని హెచ్చరించారు. తల్లిదండ్రుల తమ పిల్లలపై నిరంతరం నిఘా పెట్టి వారిని వాగులు, చెరువులు, నదులు దరిదాపుల్లోకి వెళ్లనీయకుండా కట్టుదిట్టమైన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.
రాచర్ల మండల ప్రజలకి పోలీసు వారి హెచ్చరిక. ప్రస్తుతము మనకి నల్లమల అటవీ ప్రాంతంలో మరియు మన రాచర్ల మండలంలో కురుస్తున్న అధిక వర్షాల వలన మనకి గుండ్లకమ్మ వాగు మరియు ఇతర వాగులు అధికంగా ఉధృతంగా ప్రవహిస్తున్నందువలన దసరా సెలవులకి పిల్లలందరూ తమ ఇళ్ళకి వచ్చినందువలన పిల్లలు సరదాగా వాళ్ళ స్నేహితులతో కలిసి ఈతలకు వెళ్ళటం కానీ మరియు ఇతర ఈ సరదాగా వాగుల్లోకి వంకలకి వెళ్ళడే అవకాశం ఉన్నది. కావున తల్లిదండ్రులు పిల్లల పట్ల తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా పోలీసు వారు తల్లి రాచర్ల ప్రజలను హెచ్చరించడమైనది. కాబట్టి రాచర్లలో పిల్లల యొక్క తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా పోలీసులు తెలియచేయటమైనది.